తదుపరి కార్యక్రమాన్ని
ఉన్న పల్లెల్లో జరుగుతున్న పెద్ద మనుషుల దౌర్జన్యాల.
కార్యక్రమంలోకి అడుగు పెడతామండి. నేటి సభకు అధ్యక్ష ముఖ్య అతిథిగా ఆంధ్ర కోవిడ్గా కొనియాడబడే శ్రీ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారు తెలుసుకోవాల్సిందిగా శ్రీ జీవి సుబ్బారెడ్డి గారిని వేదికకు ఆహ్వానిస్తున్నాం. ప్రముఖ నటులు, ప్రధాన కార్యదర్శి శ్రీ జింగా సుబ్రహ్మణ్యం గారిని మన తదుపరి వి రమణ గారిని సాదరంగా వేదికకు ఆహ్వానిస్తున్నాం. శ్రీ ఏవి శంకరాచార్య గారిని సాదరంగా పుష్పార్చన గావిస్తున్నారు వేదిక పైన పెద్దలందరూ కూడా.
నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే గజ ఆర్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై.
పోయిన కొడుకును చెట్టుకు తెచ్చి ఆరిక చెత్తేసి కాల్చినాడు. ఓడిపోయారా, ఓడిపోయా. పేదోని కోపం పెదవికి చేతని ఊరుకున్నాడు. నా పేదతనాన్ని చూసి నా గొప్ప అనుకునేస్తున్నాడు. నా నోరు మూపించాడు. అందుకే అందుకే పులి జూదంలో ఎప్పుడు మేకల్ని తీసుకుని ఓడిపోతాడా, ఏడాదికి ఆడాదికి పులుల్ని కట్టేయాలని చూస్తాడా. కానీ కానీ ఈ జన్మలో నేనేం చేయలేని చవట నేను తత్వం. మన ఊరి పులిని కట్టేచ్చా, మనూరి పులిని కట్టేచ్చా. రండిరా.
అయినా నా రాకపోకలు గమనించే తీరిక మా ఇంట్లో వాళ్ళకి లేదే. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో నేను ఒక ప్యాసింజర్ రైలు వాడు. రైల్వే టైం టేబుల్స్లో టైమింగ్ కలవక వాస్తవానికి రాకపోకలు అలా సాగవు కదా డాక్టర్.
నువ్వు మాట్లాడిన ఒకసారి ఒక సంబంధం లేకుండా ఉంది.
అలా మాట్లాడడం నా ప్రత్యేకత, speciality.
I am not a mental doctor.
అవును నిజమే, మీలో పిచ్చి ఉన్న లక్షణాలు అస్సలు కనిపించడం లేదు.
You mental doctor అంటే పిచ్చి నయం చేసే డాక్టర్ అంటారు.
సారీ, పిచ్చి పట్టిన డాక్టర్ని అర్థం చేసుకున్నాను.
మీరు కాసేపు మాట్లాడితే అదే నిజమేటట్టు ఉంది. మీ అబ్బాయి వస్తే ఫీజు తీసుకుని వెళ్ళొచ్చు.
ఏ అబ్బాయి?
మీ అబ్బాయి.
మా అబ్బాయి?
అవును, కాసేపు ఉండవయ్యా అంటే ట్యాక్సీలో తీసుకుని వచ్చాడు. ఇప్పుడు ఐదు వందల రూపాయలు పిల్లలు లేదని మార్చిస్తానట్టు వెళ్ళాడు, ఇంకా రాలేదు.
సారీ డాక్టర్, లేట్ అయింది.
అయింది ఇలా మీ నాన్నకు స్టార్టింగ్ స్టేజ్లో ఉందా మా అమ్మ?
మా నాన్న గురించా? మీరు నిజంగా మెంటల్ డాక్టరే.
అవును.
ఆ అబ్బాయికి కాదు.
సరే, మీ మామయ్య.
మా మామయ్య.
మేము మేము పరస్పర అపకారం నడుచుకున్నట్టు వారమైతే ఏ గతి కలిగి అన్యోన్య మైత్రి లోని పగలు బయలు చిల్ములు కాక. తల్లి, ధర్మశాస్త్రం అని ఎత్తుతున్నావు, అట్లేని కుటుంబం పరిగణింపవద్దు. రాజ్యము జ్యేష్ఠ కుటుంబంలోనిదే గాని కనిష్ట కుటుంబంలోనిది కాదు. తండ్రి గారి అవివేకం వల్ల వాళ్ళకెట్లో అర్ధరాజ్యం వచ్చినది. కావున వారు నాపైకి దాడి వెళుతున్నారు. ఇది అధర్మం. తల్లి, ఎంతసేపు చెప్పినా కూడా ధర్మశాస్త్రం ధర్మం చెప్తున్నావు. నువ్వు చెప్పినట్టు ధర్మమే జయించలేని మాకే జయమప్పు కాక. అయినా ఈ ధర్మశాస్త్ర ప్రశంస నాకేలా? రణం పొంద జయం పొందే పరాజయం పొందే నా నిశ్చయం మారదు. ఎంతసేపు ఆ సంజయుడు మాటలు విని వారికి దేవతలు కూడా సహాయములు చెప్తున్నారు. అది తప్పు, అది తప్పు. ఎందుకంటే కామక్రోధాది వసులైన గిరివారులు ఎప్పుడు కూడా వర్తింపరు. అట్లు వర్తించరని వాళ్ళకు దైవత్వమే సిద్ధించదు. నా విజయము మున్నేటే నిర్ణయించదా నా నిశ్చయం.
మణిమయంబైన భూషణ జాలమును నొప్పి యుగంబున నుండగలదే. కర్పూర చందన కస్తూరి గాదుల ఇంపు అతి మనోహరముకు చతురాంగనలతో సంగతి వేత్తలు సలుపగలదే. కైవమున లోడిపోయిన కౌరవేంద్ర వీరముడా బుద్ధి మరలి ఈ తనువు విడచి సుగతి వలయను తుల్యింప చూడగలదే.
జీవమిచ్చటనాడన్నాదు సుమ్ము. ఆ
అన్నా ఇది తీసుకో. బాబు గారు మెమోంటో అందజేయండి. సార్ సన్మానం అందుకుంటున్నారు, చెప్పండి సార్. బీసీ ప్రజా చైతన్య సమాఖ్య అధ్యక్షులు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు. సంగీత విద్వాంసులు కూడా ఆయన వయలిన్ పట్టుకున్నారు. చప్పట్లు కోరుకుంటారు సార్ కళాకారులు. ఏమంటే మీకు చప్పట్లు కొట్టడం రాదా? మా ఖ్యాతిని, కళాభారతి ఖ్యాతిని చాటిన వ్యక్తి ఇప్పుడు వృద్ధాప్యం వల్ల నటించలేకపోతున్నారు. వారిని సన్మానిస్తున్నందుకు మా కళాభారతి సంస్థ గర్వపడుతూ ఈ కాలంలో అలాంటి భోజరాజు కూడా ఉన్నారు. ఆయనే కొనిరెడ్డి కవులకు రప్పించి వారికి చేసిన సన్మానం నభూతో నా భవిష్యత్తు సత్కరిస్తుంది. ఓకే సార్, కొనిరెడ్డి గారికి చిరు సత్కారం, మనందరి కరతాళ ధ్వనులు. బోస్ కళాభారతి కుటుంబ సభ్యులందరికీ మరొకసారి నా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేస్తూ, మన ప్రియమైన కళాభారతి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు అక్టోబర్ ఐదవ తేదీన నూట తొంభై నాలుగు బార్ డెబ్బై ఆరు నంబరుతో అధికారికంగా రిజిస్టర్ సాంస్కృతిక రంగ ప్రవేశం చేసింది. ఈ మహోన్నత సంస్థకు పునాది రాతిగా నిలిచిన కీర్తిశేషులు శ్రీ ఏ నాగరాజాచార్య గారు వ్యవస్థాపకులుగా ముందడుగు వేయగా, ఆయనతో పాటు కీర్తిశేషులు జీసీ కేశవాచార్య గారు కూడా తోడుగా నిలిచారు. ఇంకనూ నేటికి కళారంగంలో నాటక రచయితలుగా, కవులుగా, నటులుగా, దర్శకులుగా వివిధ రంగాలలో ప్రభావవంతంగా తమ ప్రతిభ ప్రతిభను చాటుతున్న doctor K C Venu, Shri U Lakshman, Shri G V Subbareddy, G V Narayana Reddy, Shri M Subbarayudu గారు వ్యవస్థాపక సభ్యులుగా ఈ కళారంగంలో పాలు పంచుకుంటున్నారు. గత నలభై తొమ్మిది సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో కళాభారతి సంస్థ వివిధ రచయితల రచనల ఆధారంగా నలభై ఆరు నాటకాలు, వెయ్యికి పైగా ప్రదర్శనలు దేశవ్యాప్తంగా అందించింది. మన ప్రదర్శనలు రాయలసీమ, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, నెల్లూరు జిల్లాలకు పరిమితం కాకుండా తమిళనాడు, కర్ణాటక, పశ్చిమ బెంగాల్, ఛత్తీస్గఢ్, ఢిల్లీ వరకు కూడా వ్యాపించాయి. ఈ ప్రదర్శన ద్వారా అనేక అవార్డులు, సన్మానాలు, ముఖ్యంగా ప్రేక్షకుల ప్రేమాభిమానాలు అనే అతి విలువైన రివార్డులను సంపాదించింది మన కళాభారతి సంస్థ. పంతొమ్మిది వందల తొంభై ఐదులో హిమాద్రి, కొయ్యపురం నాటకాల ద్వారా కళాభారతి జాతీయ స్థాయిలో అడుగుపెట్టింది. ఇవి మన సంస్థ చరిత్రలో మైలురాళ్లుగా నిలిచాయి. మన ప్రేరణా శక్తిగా నిలిచిన నాగరాజాచారి గారి నిబద్ధత, తపన, కృషి, అంకిత భావం వల్లే కళాభారతి ఈ స్థాయికి ఎదిగింది. నాగరాజాచారి గారి తరువాత అదే స్థాయిలో, అదే అంకిత భావంతో ఒక రచయితగా, నటుడిగా, దర్శకుడిగా కళాభారతి ఖ్యాతిని ఖండాంతరాలకు చేర్చిన ఘనత కీర్తిశేషులు శ్రీ వైజి ప్రకాష్ గారికి దక్కుతుంది. యువ నటులుగా మేము ఇప్పుడు ఉన్న మా తరం యువ నటులుగా రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందడానికి ముఖ్యంగా నేను రాష్ట్ర స్థాయిలో ఉత్తమ నటుడిగా అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా స్పెషల్ జ్యూరీ అవార్డును అందుకోవడానికి ఆయన రచించిన, అంటే మా వైజి ప్రకాష్ గారు రచించిన సీనియర్ సిటిజన్ నాటకమే కారణం. సీనియర్ సిటిజన్ నాటకమే కాదు, కాలుష్యం, అల్లుడు లాంటి లంచం, ఎవరెస్ట్ లాంటి నాటకాలు మా కళాభారతి ఖ్యాతిని ఎవరెస్ట్ అంత ఎత్తుకు చేర్చాయి అనడంలో సందేహం లేదు. ఆయన తదుపరి ఆయనతో పాటు అన్ని తరాల కళాకారులు, సాంకేతిక బృందం, కళా పోషకుల సమిష్టి కృషితో నేటికి ఈ ప్రస్థానం కొనసాగుతూనే ఉంది. అదేవిధంగా ఆకాశవాణి కడప కేంద్రం నుంచి ఇరవై ఐదు నాటికలు సంస్థ తరఫున రికార్డు చేయబడి ప్రసారం కావడం మా కళాభారతి ప్రతిభకు మాధ్యమాలు కూడా గుర్తింపునిచ్చిన ఘనత. ఈ నలభై తొమ్మిదవ వార్షికోత్సవాన్ని ప్రొద్దుటూరులో సమకాలీన సహజ సహ కళాకారులతో సహచరులతో కలిసి జరుపుకోవడం మన ఐక్యతకు, మన ఐకమత్యానికి, మన కట్టుబాటుకు చక్కని నిదర్శనంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఏటా వార్షికోత్సవ సందర్భంగా కళాకారులను సత్కరించుకోవడం కళాభారతి యొక్క ఆనవాయితీగా కొనసాగుతూనే ఉంది. ఆ పరంపరలో భాగంగానే మా సీనియర్ నటులను ఈ శుభదినం సత్కరించుకోవడం మా అదృష్టంగా భావి.
సిరిపురి పట్టణం, మన ప్రొద్దుటూరు పట్టణంలో సాయంకాలం సంధ్యావేళ మంచి వాతావరణంలో దాదాపు నలభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై సంవత్సరాలకి అడుగుతున్న మన కళాభారతి సంస్థకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము చిన్నప్పుడు మేము కూడా ఒక డ్రామా వేశాం. అప్పుడు ఇప్పుడు డ్రామా పల్లెల్లో పల్లెల్లో ఎక్కువ సంవత్సరానికి రెండు సంవత్సరాలు డ్రామా దాదాపు నలభై ఐదు సంవత్సరాల పుష్పాలు అనే ఒక చిన్న క్యారెక్టర్కి ఇచ్చి చిన్న క్యారెక్టర్ ఇచ్చి చేశారు. ఎందుకంటే అప్పుడు ఎక్కడ చూసినా కళను ప్రోత్సహిస్తుంది. ఇందాక నేను మన వర్గాలు బుర్రకథలు అయితేనేమి, తోలు బొమ్మలు అయితేనేమి, పల్లెల్లోకి వచ్చే అవి కూడా అక్కడ ఆశీర్వాదాలు నైట్ కూడా. ఇప్పుడు అలాంటి లేవు. ఏం చూసినా చెవులు పోతే ఏం కావాలో వచ్చేస్తుంది. అలాంటి తరుణంలో కూడా మన కళాకారులు యాభై సంవత్సరాలు జరుపుకుంటాము, చాలా సంతోషకరమైనటువంటి. ఎందరో మహానుభావులు కళలకు కళల కోసమే ఆ యొక్క కళలోనే ఆ యొక్క సమస్యలోనే అవార్డులు ఉన్నటువంటి వారు ఈ యొక్క మన సభలో ఉండేటువంటి వారు మన జీవి సుబ్బారెడ్డి గారు అయితేనేమి, శేషాచార్య గారు అయితేనేమి, అలాగే సోమశేఖర్ గారు అయితేనేమి, రమణాగారు అయితేనేమి, వారికి మా ఈ సభ తరఫున నా తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ ప్రొద్దుటూరులో జూలూరు గారు వారికి ఇచ్చినటువంటి కళాక్షేత్రం చాలా పెద్దది కళాక్షేత్రం. ఆ కళాక్షేత్రాన్ని ఆ కళాక్షేత్రంలో ఉన్న దాదాపు ఈ యొక్క కళలకు సంబంధించినటువంటి ప్రోగ్రాంలు చాలా ఉన్నాయి. దాన్ని నిలబెట్టుకోకపోవడం కూడా చాలా బాధాకరమైనటువంటి విషయమే. మున్సిపాలిటీలో మన గౌరవ పెద్దలు, మన శాసనసభ్యులు వర్గాల గారి ఆశీస్సులు.
ఒక పది సెంట్లు కానీ మనము ఈ యొక్క కళామండలికి, కళా క్షేత్రానికి ఒక పది సెంట్లు స్థలం అయితే కానీ బాగా బిల్డింగ్ మంచి కట్టుకోవచ్చు. నాకు తెలిసి పొరపాటులో ఖాళీగా ఉంది. ఆ మనిషి ఎకరా స్థలం కళా క్షేత్రం వెలుగుతున్నారు కావున పెద్దలు గౌరవనీయులు గారిని అందరూ అందరూ మనమందరం కలిసి సంప్రదించి కనీసం లాస్ట్ ఇయర్ ఇలాగే మన ఎన్జిఓ స్థలం ఉంటే అక్కడ కళాక్షేత్ర పొరపాటులో స్థలం ఇస్తే బాగుంటుంది, దానికి కూడా మనం యథావిధిగా కృషి చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి సంవత్సరం ఉగాది పురస్కారాలలో మా వంతు ప్రభుత్వంలో ఉండాలా చేయాలని కవులకు, కళాకారులకు మేము చేస్తున్నటువంటి ఈ యొక్క కోడేటి ఫౌండేషన్ ద్వారా చేస్తున్నాను. ఈ సంవత్సరం రాబోయే ఉగాది పురస్కారాలలో మన కళాకారులు కూడా బాగా చేయాలని, ఎందుకంటే చాలా చేసి వాళ్ళు మంచి ప్రావీణ్యం కలిగినటువంటి వారు చాలా మంది ఉన్నారు. వారిని బయటికి తెచ్చి వారిని సత్కరించి మన ప్రభుత్వంలో మన ప్రభుత్వ వాసులు ఇంత గొప్పవారు, ఇంత కళాకారులు అని నిరూపించాలని చెప్పి కూడా ఆ గతంలో రాబోయే ఉగాది పురస్కారాలు ఖచ్చితంగా ఈ యొక్క కళను ప్రోత్సహిస్తాము, కళాకారులను ప్రోత్సహిస్తాము, కళాకారులకు ఆర్థిక సహాయం చేసి వారిని ఆదుకోవాలని చెప్పి నాకు చేతనంత సహాయ సహకారాలు ఎల్లవేళలా చేస్తానని చెప్పి మీ ద్వారా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ కళాకారుల ద్వారా చాలా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తుంది. శ్రీవారు ఎప్పుడు చూసినా అదే తపన, కళా తపన, ఆ తపనకు శ్రీవారితో కూడా నేను కలిసి నా వంతు నేను చేస్తానని చెప్పి మీ అందరి తరఫున మాటిస్తున్నాను. కానీ నేను చేయడమే కాదు, మీరందరూ కలిసి అందరం కలిసి నడిపిస్తే బాగుంటారు. ఇలా చేస్తాను మాట్లాడుతున్నాను కాదు, ఖచ్చితంగా మనందరం కలిసి ఈ సమయంలో పోరాడితే ఖచ్చితంగా పది పది సెంట్లు కానీ పదిహేను సెంట్లు కానీ నడిబొడ్డులో దొరుకుతుంది. దాన్ని మీరు వదులుకోకండి, కష్టపడండి. మనం ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో నిలబడేది లేదు, అదే నిలబడేది మనం చేసినటువంటి సహకారం అంటే దానికోసం అందరం కలిసికట్టుగా పనిచేస్తాం, సాధిస్తాము. ఎందుకంటే ఎవరు వాళ్ళు మనకు ఉన్నటువంటి కళాక్షేత్రానికి ఉన్నటువంటి ఒక ఇక్కడ వదులుకున్నారు కొన్ని కారణాల వల్ల. ఆ వదులుకున్నటువంటి ఒక పది సెంట్లు కానీ పదిహేను సెంట్లు కానీ పెద్దలు ఆయన కూడా చాలా కళను ప్రోత్సహించేవారు. అందరం కలిసి పనిచేసేవారు సార్ అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరో వారు మన తెలుగు కళను అలాగే ఎంత అంతరించిపోతాయో మన ప్రకృతిలో ఇప్పుడు మహానుభావులు పుట్టపర్తి నారాయణాచార్యులు, కవి మహాకవి, అలాంటి వారు జన్మించినటువంటి నేలలో కళాకారులు ప్రోత్సహించడం నా వంతు నేను వారి వారికి సహాయ సహకారాలు చేస్తూ రాబోయే ఉగాది పురస్కారాలు మీ అందరి తరఫున దాదాపు మంచి ప్రోత్సాహాలు ఇచ్చి మనం దానికి ఉత్సాహపడితే బాగా బాగా ఉపయోగిస్తామని తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన కళాభారతి వారి సంస్థకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.